అమ్మో, ఏమొచ్చిందంటే ఇంకేదైనా జరిగిపోతుంది. మా ఊరిలో స్కూల్స్ ఓపెన్ చేశారు. చిన్న పిల్లలు స్కూల్స్కి రాలేక వచ్చి ఇక్కడ బాధతో కూర్చోన్నారు. ధీరజ్ని అయితే అడిగాను స్కూల్కి వెళ్తావా అని. ఎంత మంచిగా స్మైల్ ఇస్తున్నాడో చూడండి. ఇంకా ఆటో ఎక్కి మేమైతే ఒక చోటకి వెళ్తున్నాం. నేను మా అమ్మమ్మ ఇద్దరం అయితే వెళ్ళామండి. నేను ఫస్ట్ టైం ఫ్రంట్ సీట్లో అయితే కూర్చున్నాను. చాలా భయపడ్డాను డ్రైవర్ పక్కన. ఇంతకెక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా. మా అత్త వాళ్ళైతే మేకపోతు కోసుకుంటా అంటే అక్కడికైతే వెళ్ళాను. ఇక్కడ మా అమ్మ అయితే ధీరజ్కి చెప్పులు వేస్తూ ఉందన్నమాట. ఇంతకెక్కడికి వెళ్తున్నామంటే గంగమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వద్దామనేసి. మేము ఎక్కడికి వచ్చామంటే నేత్వారిపల్లిలో గంగమ్మ జాతర చేస్తూ ఉంటే అక్కడికైతే వెళ్ళాము. ఆల్మోస్ట్ నైన్టీన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు అక్కడ గంగమ్మ జాతర చేస్తున్నారు. అక్కడ మా అత్త అయితే ఉంటుంది. వాళ్ళ మేకపోతు కోసుకుంటూ ఉంటే అక్కడికి అందరినీ పిలిచారు. అందరం వెళ్ళామన్నమాట. ఇంకా జాతరలో ధీరజ్కి బొమ్మలు అయితే తీపిచ్చాను. అలాగే ఇంకా మా తాత అయితే ఐస్ క్రీమ్ తీపిచ్చారు. ఇంకా బయట కూర్చొని తింటూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోస్లో ఏం ఐటమ్స్ చేశారో చెప్తాను. Bye bye.